కాకినాడ బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో శుక్రవారం జరగనున్న వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూపన్ల కోసం గంటల తరబడి క్యూలో నిలుచున్న మహిళలు ఆలయ అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం జరిగే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కూపన్లు పొందేందుకు కాకినాడ బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో గురువారం ఉదయం నుంచే మహిళలు భారీగా తరలివచ్చారు. సుమారు 1650 మంది మహిళలు వ్రతాల కోసం నమోదు చేసుకున్నప్పటికీ కేవలం 100 మందికి కూడా కూపన్లు ఇవ్వలేదని వారు ఆరోపించారు. ఉదయం నుండి మండుతున్న ఎండలో క్యూలో నిలబడి చివరకు చుక్కెదురైందని ఆలయ అధికారులు పట్టించుకోకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నీరా మొగుళ్ళకి ఎవరు ఇక్కడ? ఓన్లీ ఆడవాళ్ళకి.
అసలు మంచి నీళ్ళు లేవండి ఇక్కడ. అంతసేపు లైన్ లో నుంచి ఇప్పుడు టికెట్లే వెళ్ళిపోమంటారండి. ఇది ఎంత న్యాయం అండి ఇది? మేము సరదాకండి అందరితో పాటు మేము వ్రతం చేసుకుంటాం అనేసి కదండి లైన్ లో నుంచున్నాం. 50 మందికి కూడా ఇవ్వలేదండి, వెళ్ళిపోమంటారు, తోలేస్తారు ఇప్పుడు అందరినీ. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? 7:30 నుంచి లైన్ లో ఉన్నామండి. ఇది న్యాయం అండి మీకు? కనీసం పొద్దున్న నుంచి మంచి నీళ్ళు కూడా తాగకుండా లైన్ లో నుంచున్నామండి. ఇది న్యాయం అండి? ఇంతమంది ఉంటే ఎవరికి టికెట్లు ఇవ్వకుండా ఇస్తాం అయిపోయాయంటే ఎలాగండి? ఎలాగండి అయిపోయాయంటే ఎలాగండి? మేము ఎంతసేపు లైన్ లో నుంచున్నామండి, మాకు ఎంత బాధగా ఉంటది. కనీసం ఒక 50 మందికి కూడా ఇవ్వలేదు మీరు టికెట్లు, వెళ్ళిపోమంటున్నారు.
ఏమీ లేదు, ఒక టైము ఏది మెన్షన్ చేయడం లేదు, టైము లైన్ ఏమి లేదు, తోసుకోవడం మాత్రం చెప్పారు అక్కడ ఇక్కడని. కనీసం 50 మంది కూడా ఇవ్వలేదండి. అది ఎమ్మెల్యే గారు ఎవరికి ఇచ్చారు టికెట్? ఎవరికి ఇమ్మని ఇచ్చారు? అది ఏమన్నంటే చిన్నపిల్లలు ఎత్తుకుని రావడం అన్న చిన్నపిల్లలు అయితే ఎవరికో ఖర్చు వస్తాను. అది ఎమ్మెల్యే గారు ఎంతమందికి ఇమ్మన్నారు, వీళ్ళు ఎంతమందికి ఇచ్చారు? గుడి కమిటీ వాళ్ళు ఎంతమందికి ఇచ్చారు? కనీసం 7:30కు వచ్చాం, ఎప్పుడు ఇస్తారంటే మీకు ఎందుకమ్మా మీరు చెప్పు అంటారు. ఏంటి ఇదేనా ఇవ్వడం? ఎమ్మెల్యే గారు ఎవరికి ఇచ్చారు టికెట్లు? అది తలుపు వేసుకుని లోపల కూర్చున్నారండి. 50 మందికి కూడా ఇవ్వలేదు కనీసం. అది.
నేను వారం రోజులు బట్టి తిరుగుతున్నానండి. ఇదిగో అంటున్నారు, అదిగో. నిన్న 10:30కు వచ్చాము. నిన్న 10:30కు వచ్చాము, 1 గంట దాకా ఉన్నాం. రేపిస్తాం రేపిస్తామని పంపేశారు, లాగేశారు తప్ప ఏమీ లేదు ఇక్కడ. ఇప్పుడేమో ఇలా చేస్తున్నారు.
ఇప్పుడు ఉన్నాయమ్మా లేవా?
ఇంట్లో టిఫిన్లు టీలు తాగకుండా వచ్చాం కదా.
చెప్పు.
నిన్న వచ్చాను, అయినా టికెట్లు ఇవాళ ఇస్తా అన్నారండి. ఇవాళ 10 గంటలు రమ్మన్నారు. వస్తే టికెట్లు లేవంటున్నారు.